అపూర్వమైన పర్వదినాల్లో నాగుల చవితి ఒకటి. ఆనాడు మన దేశస్థులందరూ శ్రద్ధాభక్తులతో నాగారాధన చేస్తారు. స్త్రీలు ప్రత్యేకంగా నోములు వ్రతాలు ఆచరిస్తారు. స్త్రీలలో వారు వీరు అనే విభేదం లేకుండా అందరూ నాగదేవతను పూజిస్తారు. పుట్టలో పాలు పోసి నాగులను సంతృప్తిపరుస్తారు. నాగదేవతకు ప్రదక్షిణ నమస్కారాలు చేసి కలకాలం తమ పసుపు కుంకుమలు కాపాడవలసిందని, తమ కన్నబిడ్డలను చల్లగా పాలించి రక్షించవలసిందని ప్రార్థిస్తారు. ఇంకా ఎన్నెన్నో మొక్కులు మొక్కుతారు. తమ కోరికలు నెరవేరిన వారు ముడుపులు చెల్లిస్తారు. ఈ విధంగా నాగారాధన మన దేశంలో సాంప్రదాయ సిద్ధంగా ఆచరింపబడుతోంది. అయితే ఈ నాగారాధన మన దేశంలో ఎలా ప్రారంభమైంది, మనం అందరం ఆరాధించే ఆ నాగదేవత ఎవరు అనేవి తెలుసుకోవలసిన విషయాలు. ఆ నాగదేవతే మహేశ్వరుని మానసపుత్రి మానసాదేవి. ఆమె నాగలోకానికి అధిదేవతయై పితృభక్తి తత్పరురాలై అలరారుచుండగా.